Kodakandla పర్యా మండల ఆధ్వర్యంలో హరితహారం భాగంగా MPDO ఇన్ఛార్జ్ MPDO గారి హరితహారంలో మొక్కలు ఎక్కడెక్కడ నాటారో అడిగి తెలుసుకుందామని ప్రయత్నం చేద్దాం.
ఈరోజు కొడకండ్ల మండలంలో మండల పరిషత్ ఆధ్వర్యంలో వివిధ గ్రామ పంచాయతీ పదిహేడు గ్రామ పంచాయతీలలో అన్ని డిపార్ట్మెంట్లు కలిసి ఇప్పటివరకు లక్ష నలభై ఐదు వేల మొక్కలు నాటడం జరిగింది. అందులో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వచ్చేసి ఇరవై మూడు వందలు, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ వచ్చేసి పదివేల ఏడు వందలు, అదేవిధంగా ఈజీఎస్ వచ్చేసి లక్ష ఇరవై ఏడు వేలు. మొత్తం టోటల్ మండలానికి సంబంధించి ఎనిమిది లక్షల యాభై వేల మొక్కలు శాంక్షన్ కావడం జరిగింది. ఇప్పుడు దశల వారీగా నాటేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మైక్రో ప్లాన్ అని చెప్పేసి ఈ సంవత్సరము పెట్టడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో పెట్టినటువంటి మొక్కలకి ప్రతి గ్రామంలో గ్రామస్థాయి అధికారిని ఇన్ఛార్జ్ చేయడం జరుగుతుంది. దానికి పర్యవేక్షణ కోసం ఆ అధికారి పర్యవేక్షించడం జరుగుతుంది. అదేవిధంగా నీళ్లు పోయడానికి ఆ యొక్క నీళ్లు పోయడానికి ఆ మొక్కలను బట్టి, అంటే ఆరు వందల మొక్కలు ఉంటే ఒకరు, వెయ్యి మొక్కలు ఉంటే ఇద్దరు, అట్లా వేసికలను అలాట్ చేసి వాళ్ళ పేరు, వాళ్ళ సెల్ నెంబర్ ఆ గ్రామస్థాయి అధికారి ఆ గ్రామ నోడల్ ఆఫీసర్కి ఆ మైక్రో ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారం ఈ సంవత్సరం పెట్టినటువంటి మొక్కలు రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆయన ఆలోచన విధానానికి తగ్గట్టుగా మనం ఈసారి అధికారులు అందరం ఏకతాటి అయి హరితహారం సక్సెస్ చేయడానికి నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగానే విజయవంతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొడకండ్ల జనగాం జిల్లాలో చూసుకుంటే ఈరోజు కొడకండ్ల మండలంలో ఫస్ట్ హరితహారం అయింది, రెండో హరితహారం కానీ ఆ ఎయిటీ పర్సెంట్ మొక్కలు బతికిన మండలంగా కొడకండ్ల మండలం కూడా గౌరవ పీడీ గారు కానీ కలెక్టర్ గారు కానీ అభినందించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మేము హ్యాట్రిక్ కొడతామని చెప్పేసి ఈ యొక్క ఈ మీకు తెలియజేస్తున్నాం.